పెళ్ళయిందా?
పిల్ల అంటే ఒక అతను లవ్ చేశారమ్మా. మేము కూలి పనికి పోయేవాళ్ళం తల్లి. కూలి పనికి పోతే ఈ పిల్లకి అలాగ ఇష్టపడి మా ఇంట్లోకి వచ్చారు. ఒక ఆడపిల్లకి
పాప పుట్టింది. పాపకు పాప పెద్దతనా?
పాపే పుట్టింది. పెద్ద అతనమ్మ.
ఎంత పెద్ద వయసు?
పిల్ల చూస్తే చిన్నదే వయసు.
అంత పెద్ద అయినా మీ అమ్మాయిని పెళ్లి చేసుకుని, పెళ్ళి అంటే పెళ్లి చేసుకున్నాడు.
పెళ్లి చేసుకుని లవ్ చేశారమ్మా.
అతనికి పిల్లలు ఉన్నారా? పెద్ద పిల్లలా?
పెద్దరే, కూతురు కొడుకు.
పెళ్ళిళ్ళు అయిపోయినాయి వాళ్ళకి. పెళ్ళిళ్ళు అయిపోయిన పిల్లలు ఉంటుండగా మీ అమ్మాయి మళ్ళీ కావాల్సి వచ్చింది.
8 ఎకరాలు పొలం ఉన్నది, 6 ఎకరాలు మాడ తోట ఉన్నదని పోనీ మడి వేరే అయినా నీరు ఒకటే కదా తల్లి, రక్తం ఒకటే కదా. అలాంటిది కూడా ఒక అరెకరం ముక్కకుండా పెట్టలేదు తల్లి ఆ బిడ్డకి. నేనే పూజాకరం చేసి వస్తున్నాను. ఇంకా తల్లి చనిపోయింది తల్లి, ఇంకా నేను లేకపోతే ఆ పిల్ల బతికేటి. ఆ పిల్లకు పట్టుబాలే కానీ తల్లి పాలు లేదమ్మా. పెంచుకొని వచ్చాను ఆ బిడ్డకి.
మీకు ఎంతమంది పిల్లలమ్మ? ఒకరితే కూతురా, ఇంకెవరైనా ఉన్నారా?
కొడుకునమ్మా, కొడుకు చచ్చిపోనాడు, కూతురు చచ్చిపోయి.
అయ్యో అయ్యో, ఇద్దరు పిల్లలు చనిపోయారా? ఎలా తట్టుకున్నావమ్మా తల్లి, ఎన్ని బాధలు. కూతురికి మళ్ళీ పెద్ద అన్యాయమే జరిగింది. అడిగే వాళ్ళు ఎవరు లేరు, మీరేమో ఈ లోపల అడవుల్లో ఉంటారు. ఆ పెద్ద ఆయనకి అసలు బుద్ధి బుర్ర కూడా లేదు. ముసలోడికి కాటికెళ్ళే వయసులో పెళ్లి కావాల్సి వచ్చింది. అమ్మ నమస్తే అమ్మ, బాగున్నారా?
నమస్తే తల్లి, బాగున్నాను తల్లి.
పేరు?
చిన్నగంగయ్యమ్మ.
చిన్న గంగమ్మ. మీ ఇంట్లో ఇంకా పెద్ద గంగమ్మ ఎవరైనా ఉన్నారా?
చచ్చిపోయిందమ్మా మా మేనత్త.
ఓహోహో, మీ ఇంట్లో ఇద్దరు గంగమ్మలు ఉన్నారు, అందుకని ఆవిడ పెద్దది, మీరు చిన్న గంగమ్మ అయ్యారు.
ఉన్నాం బాబు. చిన్నదమ్మా.
ఇల్లు మీదేనా?
మాదే తల్లి, సొంత ఇల్లే బాబు.
సొంత ఇల్లే? గవర్నమెంట్ కట్టించింది, మీరే కట్టుకున్నారా?
లేదు కమ్మా, మేమే కట్టుకున్నాం తల్లి.
ఎన్నాళ్ళ క్రితం కట్టారు?
ఇల్లు చాలా రోజులు అయిందమ్మా, నాకు తెలుదు బాబు.
మీ యజమానేరి?
యజమాని చచ్చిపోయినారు బాబు.
అయ్యో, ఎప్పుడమ్మా?
క్షణాలైంది బాబు. ముందు మా యజమాని చచ్చిపోయినారమ్మ.
అవునా?
యజమాని తర్వాత మన దసరాకి పాప చచ్చిపోయిందమ్మ.
మీ యజమాని ఎలా చనిపోయారు చెప్పండి ముందు.
ముందేమమ్మ ఇంకా జబ్బు చేసింది, అలాగా చచ్చిపోనాడు.
అయ్యో, పాపకి ఎంత వయసమ్మా?
పాపకమ్మా, పాపకి ఎంత వయసు లేదమ్మా. ఈ కాంట్రాక్ట్ కింద వెళ్ళింది బాబు వైజాగ్. వెళ్తే లైట్ వాచింగ్ కింద పెట్టారు బాబు, వాచ్మెన్ కింద.
వాచ్మెన్ కింద. పెళ్ళయిందా?
పిల్ల అంటే ఒక అతను లవ్ చేశారమ్మా. లవ్ చేసి ఆ పెళ్లి భార్య చచ్చిపోయిందని ఇక్కడికి వచ్చారు, తోటలు కొన్నారమ్మా. మేము కూలి పనికి పోయేవాళ్ళం తల్లి. కూలి పనికి పోతే ఈ పిల్లకి అలాగ ఇష్టపడి మా ఇంట్లోకి వచ్చారు. ఒక ఆడపిల్లకి
పాప పుట్టింది. పాపకు పాప.
పాపే పుట్టిందమ్మా. అతను చనిపోనాడు.
చనిపోయారు అతను?
చనిపోనాడు.
పెద్ద అతనా?
పెద్ద అతనమ్మా, పెద్దదమ్మా వయసు.
ఎంత పెద్ద వయసు?
పిల్ల చూస్తే చిన్నదే వయసు.
అతనికి సుమారుగా ఎంత ఉండొచ్చు?
అతనికి ఏమమ్మా మనకి ఈ ఊరు కాదు కదా.
ఊరు కాకపోయినా సుమారుగా ఎంత ఉండొచ్చు?
ఏమమ్మా నాకు తెల్ల తల్లి.
ఒక 40, 50, 40, 50.
ఉంటాయమ్మా, ఉంటాయి.
మీ పాపకు వయసు ఒక 25, 25 సంవత్సరాలు ఉంటాయా?
ఉంటాయమ్మా, ఉంటాయి, ఉంటాయి బాబు.
అతనికి 40, 50 ఉంటాయా? అంత పెద్ద అయినా మీ అమ్మాయిని పెళ్లి చేసుకుని, పెళ్ళి అంటే పెళ్లి చేసుకున్నాడు
పెళ్లి చేసుకోవాలి, లవ్ చేసారమ్మా అంతే. మేము కూలి పనికి వెళ్ళోళ్ళం బాబు, పిక్కలు ఏరడం గట్ట.
వాళ్ళ తోటలోకి.
వాళ్ళ తోటలకి మా ఊరి తోటలే కొన్నారమ్మా, శృంగారం అటు.
ఇంకా అలాగా అతను మీ అమ్మాయిని ఇష్టపడ్డాడా? ఇంక ఇష్టపడ్డం అంటే ఏముందిలే కానీ ఇంక అర్థమైందిలే.
ఇంకేముందిలే అమ్మా, ఇష్టపడి ఇంకా మన ఇంటికి వచ్చారు కానీ అతను ఏం పెట్టలేదు తల్లి. మనం కూలి పని చేసి మనమే పెంచాం కానీ అతనికి అతని వల్ల పిల్ల తినేలేదు తల్లి.
అతన్ని మీరే పెంచారా మళ్ళీని?
మేమే పెంచాం.
అంటే భోజనం అది పెట్టడం అతనే,
పెట్టడం, సౌకారం చేయడం అంతా మాది బాబు.
కానీ డబ్బులు ఏమి ఇచ్చేవారు కాదు.
మనదే. మేము కూలి పని చేసి తల్లి పిల్ల పోయేవాళ్ళం, కష్టపడేవాళ్ళం. ఒక మనిషిది కాలం గడిచిపోయినా ఒక మనిషిది అలా పడేసి ఈడుకుండోళ్ళం. వాళ్ళ అమ్మాలకి ఈ ఏమైనా కావాలంటే కొని పట్టుకెళ్ళి ఇచ్చేసేవాడు బాబు. ఇంకా తండ్రి అయితే తల్లిలాగా భావించుకుంటాను దాన్ని అమ్మ నేను. ఇంకా నేను ఎరిచి భావం చూడలేదు. వాళ్ళు కాపులు.
ఎలా చనిపోయింది పోనీ?
ఏ వాచ్మేనమ్మా అతని ఎలా చనిపోనారమ్మా మనకి తెలియలేదు.
అతనంటే పెద్ద అతను ఎలా చనిపోయాడు?
ఆ ఊరి ఆ చచ్చిపోయిన తర్వాత పండగ రోజే చచ్చిపోయినారమ్మ.
మీరు వెళ్ళారా పోనీ అతను చనిపోయినా? ఎక్కడ చనిపోయారు?
ఆలూరులోనే శృంగారం.
అతనికి పిల్లలు ఉన్నారా? పెద్ద పిల్లలా?
పెద్దరే, కూతురు కొడుకు.
పెళ్ళిళ్ళు అయిపోయినాయి వాళ్ళకి? పెళ్ళిళ్ళు అయిపోయిన పిల్లలు ఉంటుండగా మీ అమ్మాయి మళ్ళీ కావాల్సి వచ్చింది అతనికి.
తర్వాత పెళ్ళి కూతురు చేసేసాడు, పెళ్ళి కొడుకు చేయలేదమ్మా. కొడుకున్నాడు, పెళ్ళి కాలేదు.
మీ అమ్మాయిని తీసుకెళ్ళి వాచ్మెన్ కింద పెట్టారా? ఎవరింటి దగ్గర?
కాదమ్మా, వైజాగ్లోన.
అదే ఎవరింటి దగ్గర పెట్టారు? వాళ్ళ ఇంటి దగ్గర కాదా?
కాదమ్మా, మన ఇంటికాడే.
పోనీ.
అక్కడ పెట్టి వాలంటీర్ల కింద ఉండి మరి అలా చేసారమ్మా. లైట్ వాచ్ కింద ఉండి తిరుపతి పోయిందమ్మా పనులకి, గుంటూరు పోయింది, నెల్లూరు పోయింది, అంత లెక్క తిరిగింది తల్లి. నా కూతురు అంతే నమ్మే నమ్మరు తల్లి. అంత
అంత డబ్బున్న ఆయన పెళ్లి చేసుకున్న ఏదో గతి లేక ఏదో చేసినా కూడా అతనేం పోషించలేదు.
పోషించలేదు తల్లి. ఆ పిల్ల పుట్టిన పిల్లకే ఏం పెట్టలేదు తల్లి, ఇంకా తల్లికి పెడతాడా? అంతా నాదే బరువు తల్లి. ఒక్కదాన్నే సంహరించుకొని వచ్చాను బాబు.
మరి ఆ పాప ఏది?
పాప వజాలో ఉన్నదమ్మా, చిన్న పాప.
చిన్న పాప ఎవరింటి దగ్గర ఉంది?
మాకు తెలిసిన వాళ్ళు ఉన్నారులే అమ్మ.
చదువుతుందా?
చదువుతుంది తల్లి.
ఎక్కడ? వైజాగ్లో ఎక్కడ?
ఏమమ్మా ఇంటి పేరు నాకు తెలియదు తల్లి, నేను ఎప్పుడు వెళ్ళామన్నా ఊరు పేరు తెలియదు తల్లి.
ఊరి పేరు తెలియదు.
ఇంటికాడే కానీ ఇంకెక్కడికి వెళ్ళాను తల్లి.
మీ వాళ్ళు
మా వాళ్ళు కాదమ్మా, మీలాంటి మహాన్దాతలే చదివిస్తున్నారమ్మా.
హాస్టల్లో ఉంటుందా? హాస్టల్లోనా? మీ అమ్మాయి ఎలా చనిపోయింది?
అమ్మాయి చనిపోయింది కదమ్మా. అదే వాచ్మెన్ కింద ఉండి అమ్మ మంగళవారం వచ్చింది, బుధవారం దసరా కదా తల్లి. లచ్చివారం నా పెన్షన్ మా పాప కాంట్రాక్ట్ కింద చేతింటే పర్మనెంట్ అయిపోయిందా, నా పెన్షన్ తీసేసారు తల్లి. ఎందుకు తీసేసారమ్మా, నేను కూలి పని చేస్తున్నాను కదా, నీకెందుకు పెన్షన్ తీసేసారు? 100 రూపాయలు పెన్షన్ నుంచి తల్లి. ఆ పిల్లకు పట్టుబాలే కానీ తల్లి పాలు లేదమ్మా, పెంచుకొని వచ్చాను ఆ బిడ్డకి అని వెళ్ళి అడిగితే నీకెవరే తీసేసారని అన్నారమ్మ సెక్రటరీ అమ్మగారు. అటు నుంచి వచ్చి
సరే అవన్నీ ఓకే. మీ అమ్మాయి ఎలా చనిపోయింది?
కరెంటు మీద వేయడానికి వెళ్ళి ఆ షాక్ కొట్టేసిందని ఇక్కడి నుంచి ఇది కాలిపోయిందని చచ్చిపోయింది,
కరెంట్ షాక్ కొట్టిందా? బా, కరెంట్ షాక్లో చనిపోయిందా?
వెళ్ళిపోయిందో
అటు పిల్లని కన్నా అతను చనిపోయాడు.
చనిపోనాడు.
ఉన్నా చూడలేదు కదా, ఉన్నా చూసే దిక్కులేదు అతనికి.
చూడలేదు తల్లి, లేదు లేదు తల్లి. 8 ఎకరాలు పొలం ఉన్నది, 6 ఎకరాలు మాడ తోట ఉన్నదని పోనీ మడి వేరే అయినా నీరు ఒకటే కదా తల్లి, రక్తం ఒకటే కదా. ఈ మడికాంచి ఆ మడికి వెళ్ళక పండదు కదా నీరు పొలం. అలాంటిది కూడా ఒక అరెకరం ముక్కకుండా పెట్టలేదు తల్లి ఆ బిడ్డకి. నేనే పూజాకరం చేసుకుంటున్నాను. ఇంకా తల్లి చనిపోయింది తల్లి, ఇంకా నేను లేకపోతే ఆ పిల్ల బతికేటి.
మీకు ఎంతమంది పిల్లలమ్మ? ఒకరితే కూతురా, ఇంకెవరైనా ఉన్నారా?
కొడుకునమ్మా, కొడుకు చచ్చిపోనాడు, కూతురు చచ్చిపోయి.
అయ్యయ్యో, ఇద్దరు పిల్లలు చనిపోయారా? అయ్యో దేవుడా, ఎలా చనిపోయాడు కొడుకు?
ఏమమ్మా ఎక్కడికి వెళ్ళిపోనాడో, ఎలా వెళ్ళిపోనాడో తల్లి.
ఓహో, ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోయాడా?
ఇల్లు కట్టక ముందే వెళ్ళిపోనాడమ్మా, వెళ్ళిపోనాడు వెళ్ళిపోనాడు.
అదే ఇల్లు విడిచిపెట్టి వెళ్ళిపోయాడు బయటికి. మైండ్ సరిగ్గా లేదా?
మైండ్ బాగానే ఉండేదమ్మా, ఎవరో ఏదో పెట్టేసారు, వరండాలు పాలైపోనారు,
ఇద్దరు సంతానం నీకు ఇలా అయ్యారా తల్లి?
అయినారు తల్లి.
నీ కూతురు చనిపోయి సుమారుగా ఎంతకాలం అయ్యి ఉండొచ్చు?
ఈ దసరాకి తల్లి, మొన్న దసరాకి
దసరాకి దసరా వచ్చేసింది అప్పుడే. బాధపడకులే.
శుక్రవారం వెళ్ళిందమ్మా, సోమవారంకి నాకు కబురు తల్లి,
2 రోజులకి కబురు వచ్చింది.
కబురు వచ్చేసింది. కానీ సమస్య వాళ్ళు మంచి వాళ్ళు తల్లి, చాలా అక్కడ దానపడతానంతే ఒప్పుకున్నారు కాదు, తల్లి మొఖం చూడకుండా అవుతుందా అనని ఇక్కడికి రప్పించేశారు బాబు. ఇక్కడే దానపరుచుకున్నాను.
ఎలా తట్టుకున్నావమ్మా తల్లి, ఎన్ని బాధలు. మీ ఆయన చనిపోయాడు, నీ కొడుకు ఎటు వెళ్ళిపోయాడో తెలీదు. కూతురికి మళ్ళీ పెద్ద అన్యాయమే జరిగింది. అడిగే వాళ్ళు ఎవరు లేరు, మీరేమో ఈ లోపల అడవుల్లో ఉంటారు. ఆ పెద్ద ఆయనకి అసలు బుద్ధి బుర్ర కూడా లేదు. పోనీ ఏదో పోనీ పెళ్ళం చనిపోతే పోనీ పెళ్ళం కింద పెట్టుకున్నా కనీసం ఏదో ఒకటి చూడాలి కదా. మళ్ళీ తిండి కూడా అతనికి మీరే పెట్టేవారు. సిగ్గులేకనే ఆయన ఎలా తిన్నాడో ఏమో మరి. ఇంకా తిట్టడానికి బూతులు ఎన్ని బూతులు వచ్చినా వాళ్ళకి తక్కువేలే. ఇంక తిట్టితే సుఖమేముందిలే, ఆయన కూడా చనిపోయాడు కదా. ఇక ఆస్తి ఎంత ఉంటే ఏంటి లాభం చెప్పండి, మనసు మంచిది కానప్పుడు.
ఏం వస్తున్నది తల్లి, ఏం ఆస్తి లేదు పాస్తి లేదు మనకి అని కాదు ఆడికి బాబు, ఆస్తి ఉంటే సుఖమే ఉన్నది బాబు.
మీకు కాదులే.
అతన్ని నెత్తురుగా పెట్టలేదు, మనకు పెట్టొద్దులే, ఆ పిల్ల నెత్తురుగా పెట్టలేదు.
ఇప్పుడు ఆ పాపకి ఎంత వయసమ్మా మీ మనవరాలకి?
15 సంవత్సరాలు బాబు.
15 ఏళ్ళు అవుతుంది. మీ కూతురు చనిపోయి ఎంతకాలం అవుతుంది?
మొన్న దసరాకే తల్లి.
అవును కదా, మొన్ననే. అయితే పాప పుట్టిన ఎన్నాళ్ళకి అతను చనిపోయారు?
పాప పుట్టి ఒక 3 సంవత్సరాలు అవుతుందమ్మా.
3 సంవత్సరాలకి ఆయన చనిపోయాడు.
చనిపోనాడు, అయిపోనాడు.
పెద్దోడు ముసలోడు అయిపోయాడు. ముసలోడికి కాటికెళ్ళే వయసులో పెళ్లి కావాల్సి వచ్చింది. సరే మమ్మ, నీకు రేషన్ అది అప్పుడు ఫంక్షన్ వస్తుందా? పోనీ ఫంక్షను నీకు వీడియో ఫంక్షను సరిపోయింది అయితే.
రాలేదు తల్లి, రాలే.
అంటే మీ పాపకి ఎందుకు రాలేదు?
పాప ఇప్పటికే ఇంకా కార్డు ఇంకా పెట్టండి అని సెక్రటరీ అమ్మకి వెళ్ళి అడిగితే పెడతామమ్మా అని అంటున్నాను, ఇప్పటికీ పెట్టలేదు తల్లి.
అంటే మీ పాపకి కాంట్రాక్ట్ ఉద్యోగం వచ్చిందనా?
ఈ ఉద్యోగం కూలి పనే తల్లి.
మరి కూలి పని అయితే నీకెందుకు ఫంక్షన్ తీశారు?
అదే బాధ తల్లి, ఇప్పుడు అదే బాధపడుతున్నాను కదా నేను. కష్టపడితేనే నాకు ఇది అవుతుందమ్మా, కష్టపడింది నాకు ఎలాగవుతుంది ఈ కొడుకున్న ఏటి కారణం అని నేను అదే అడుగుతున్నాను సార్.
అవును, ఎందుకు తీసేశారు అసలు? ఏ రీజన్తో తీసేస్తున్నారు?
మరి మీలాంటి తల్లులకి తెలుసు కష్ట సుఖం అంతా. కష్టపడితేనే.
ఎన్ని నెలల నుంచి రాలేదు నీకు ఫంక్షను?
దసరా నుంచి అమ్మ రాలేదు,
సంవత్సరం నుంచి రాలేదు. సంవత్సరం ఫంక్షన్ అంతా పక్కనకి వెళ్ళిపోయింది.
వెళ్ళిపోయింది.
ఇప్పుడు కూతురు సంపాదించి పెట్టడానికి నీకు కూతురు లేదు.
లేదు బాబు, కష్టపడుతున్నాను తల్లి, ఏం చేస్తా.
నువ్వు ఈ వయసులో కూడా ఇంకా కష్టపడాల్సింది అయితే నీ పొట్టకూటు కోసం.
ఏమేమబ్బా ఎందుకు ఇలా చేస్తున్నారు వాలంటీర్లు లేకపోతే గవర్నమెంటు ఇలాంటి వాళ్ళని? సంవత్సరం ఫంక్షన్ అంటే కనీసం ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. కొంతమంది ఫంక్షన్లు ఎందుకు తీసేస్తున్నారో తెలియదు, ఎందుకు ఇస్తున్నారో కొంతమందికి తెలియట్లేదు. చాలామందికి లేకుండానే పక్కన పెట్టేస్తూ ఉన్నారనమాట. రీజన్ ఏంటో పాపం వీళ్ళు ఎవరిని వెళ్ళి అడుగుతారు? ఎవరిని వెళ్ళి అడిగినా ఇక్కడ లోకల్లో ఉన్న వాళ్ళకి మాత్రం వాలంటీర్లు వాళ్ళు మాత్రం ఏం చేస్తారు? పైనుంచి రావాల్సిన ఫంక్షన్స్ ఇవన్నీ తీసేయడం ఫాస్ట్గా తీస్తున్నారు, ఇవ్వటం మాత్రం స్లో మోషన్ అయిపోతుంది. సో ఇది గవర్నమెంట్ తీసుకోవాల్సిన సీరియస్ నిర్ణయాలు. మనం ఏం చేయలేమన్నమాట. ఇది మనం ఏం చేయగలుగుతామో అదే చేయాలి ఇక అంతే. మా అమ్మ మరి ఇప్పుడు నువ్వు పనికి వెళ్తున్నావా? పని చేసుకుంటున్నావు?
ఏం చేస్తాను తల్లి, కూర్చొని ఎవరు పోతారు తల్లి, ఎవరు ఇస్తారు నాకు తవిడి బియ్యం? ఇచ్చినా తిప్పుతారు కదా తల్లి. కష్టపడక తప్పదు తల్లి. రెక్కలు కొట్టుకోవాలి, ముక్కలు చేసుకోవాలి. కష్టపడి జీవితాలకి కష్టాలు తప్పవు కదా తల్లి. దేవుడు ఏ రోజు ఏం చేస్తాడో దేవుడికే తెలియాలి. కంటికి నిద్ర లేదు తల్లి, కడుపు అన్నాలే ఆ బిడ్డ నుంచి.
బాధపడకలేమమ్మ, ఇది నిజంగా బాధ కలిగిన విషయమే. ఎందుకంటే పాపం ఆ కూతురుని నమ్ముకున్నా కనీసం నువ్వు ధైర్యంగా ఉండేదానివేమో. ఆ కూతురు కూడా అలా దేవుడు పైనుంచి కింద పడిపోయిన కరెంట్ షాక్ కొట్టినా కొంచెం తొందరగా కోలుకునేటట్టు బ్రతికించేటట్టు అయితే కనీసం ఆ కూతురుని చూసుకున్నా ఆ తల్లి కొంచెం ధైర్యంగా ఉండేదేమో. ఇప్పుడు ఆ పిల్లకి తండ్రి లేడు, తల్లి లేదు, ఏ వృద్ధాప్యంలోనన్నా అవ్వ మాత్రమే ఉంది. ఈవిడికి ఏమైనా అయితే ఆ పాప అనాథ అయిపోతుంది మొత్తానికి.
అది తల్లి, కన్న తల్లి, నూరేళ్లకు వర్ధిల్లు బతుకు కొడుక. నీ నోరు చల్లదనం వల్ల నీ మాట అలాగే జరుగుతుంది. నా బిడ్డలాగా అన్ని జ్ఞానం తెలుసుకున్నావు కొడుకు.
మామ ఆ పాప అన్నీ చూసుకుంటున్నారా వాళ్ళు? మరి హాస్టల్లో ఉంటుంది అంటున్నారు.
చూసుకుంటున్నారు తల్లి, ఉంటున్నారు. కానమ్మా పాపకి ఇంక శకం అయిపోయింది కదా తల్లి.
ఏం చదువుతుంది?
10th 10లోకి వచ్చేసింది తల్లి.
చిన్నప్పటి నుంచి అక్కడే ఉంటుందా?
చిన్నప్పటి నుంచి
వాళ్ళు ఏం చేస్తారు వైజాగ్లో ఉన్న వాళ్ళు?
వాళ్ళు కూడా ఆ ఉద్యోగాలు చేస్తున్నారు తల్లి. పిల్లకి ఆ బాబుకి ఒక్కడే కొడుకు. ఆ తరపున ఈ పిల్లకి వాళ్ళు మరిపించినట్టుగా అక్కడ ఈడుకున్నారు తల్లి.
గవర్నమెంట్ హాస్టలా ప్రైవేట్ హాస్టలా? అది గవర్నమెంట్ హాస్టల్లో పెట్టారా?
గవర్నమెంట్ హాస్టల్ అమ్మ.
వాళ్ళ ఫోన్ నెంబర్ అది ఉందా మీ దగ్గర?
నా దగ్గర నేను చూడనమ్మా, వాళ్ళే ఫోన్ చేస్తారు.
మరి మీరు ఎలా వెళ్ళి చూస్తున్నారు? ఆ ఫోన్ నెంబర్ ఉందా?
ఆ పాప కాడ ఉన్నదమ్మా, నా కాడ లేదు.
ఏ పాప దగ్గర ఉంది?
ఇప్పుడు మా పాప కాడ మనవరాల కాడే ఉన్నది.
మరి నీ మనవరాలు నీతో ఎప్పుడు మాట్లాడదా?
ఎప్పుడో మాట్లాడుతుందమ్మా.
అంటే నీకు ఫోన్ ఉందా?
అది బ్యాలెన్స్ లేదు తల్లి.
పర్వాలేదు పర్లేదులే.
బ్యాలెన్స్ లేదు కానీ ఆవిడ ఫోన్ చేస్తే అమ్మ బాగున్నావు అంటే బాగున్నా.
అదే నేను నాది వైజాగే, వెళ్ళి చూద్దామని, ఏమైనా బట్టలు ఏమైనా పట్టుకుని వెళ్ళిద్దామని.
అదే బాబు అని అంతే తల్లి. అనాథడి కింద ఉండిపోయింది తల్లి ఆ పిల్ల. నేను లేకపోతే దాని పరిస్థితి ఏటమ్మా తల్లి. తల్లి నా కూతుర్లా మాట్లాడే కొడుకు నాకు సంతోషంగా.
కోటా బియ్యం అవి వస్తున్నాయా మీకు?
తీసుకుంటున్నాను తల్లి.
ఎన్ని కిలోలు వస్తున్నాయి?
ఏం ఇంకా పేరు కొట్టలేదమ్మా, 10 కేజీలే ఇస్తున్నారు.
10 ఇద్దరి పేరు మీద ఉన్నది 10 కేజీలు వస్తున్నాయి.
వస్తున్నాయి.
తర్వాత నువ్వు ఏదైనా కూలికెళ్ళి వచ్చిన డబ్బులతో కూర అది తెచ్చుకుంటావు.
కాల తెచ్చుకుంటాను బాబు.
ఇంకా అదే నీ పోషణ. నువ్వు కష్టపడితేనే కూలి డబ్బులు వస్తాయి.
నేను కష్టపడితేనే తల్లి వస్తాయి.
ఈ వయసులో ఇంకా చేయగలుగుతున్నావు అమ్మా? గొప్పులు అవన్నీ చేయగలుగుతున్నా?
చేస్తాను బాబు. గొప్పులు తవ్వుతాను, మామూలు ఉడుపులు ఉడుపుతాను, తుప్పలు కొడతాను. ఎలాగ తల్లి కూకొంతే ఎలాగొస్తాయి, కష్టపడాలా. తోడు నీడ లేనప్పుడు కష్టపడపోతే ఎవరిస్తారమ్మా? ఇవాళ ఇస్తారు, రేపు దెప్పుతారు. అవి వద్దు మనకి. రెక్కలు కుట్టుకొని కష్టపడితే బాగుంటుంది అని రైతు పద్ధతే పని అమ్మ నాది. కానీ ఇంకేరే పనికి నేను వెళ్ళను. రైతు పని అంతా చేస్తాను.
సరే, నేను బియ్యం ఇస్తాను, తీసుకోండి.
అలే బాబు, తీసుకుంటాను బాబు.
సరే తీసుకురా. అమ్మా అందులో ఏమున్నాయి చూడు. మా అమ్మకి చీర రంగు బాగుందా? నాకు ఈ రంగు అంటే చాలా ఇష్టం. మామ అవన్నీ కిరాణా సామాన్లు, సరేనా?
అమ్మా సరే బాబు,
పెట్టేసుకో. మమ్మ ఈ రంగు చీర నచ్చిందా నీకు? కూర్చో కూర్చో, నేనే వస్తాను. చీర, లంగా జాకెట్టు, సరేనా?
సరే బాబు.
ఓకే అమ్మా, తీసుకోండి. ఇంకా దుప్పటి కూడా.
తల్లి కన్నా తల్లి,
అమ్మ ఖర్చులకి డబ్బులు కూడా ఇస్తున్నాను, తీసుకోండి.
తల్లి
మంచి కూర తెచ్చుకొని వండుకోవాలి రాత్రికి, సరేనా?
నా తల్లి, నా తల్లి, నా అమ్మ, నా తల్లి, అమ్మమ్మ, నా తల్లి, నా బిడ్డ కొడుకన్నా నా తల్లి, సుఖంగా ఉంది తల్లి.
అయ్యి బాబాయ్ కాళ్ళ అందుకోసం. సరే అయితే ఆ దీవెన చాలులే నాకు. సంతోషమేనా అమ్మా?
సంతోషమే తల్లి, సంతోషం.
ఈ రాత్రికి మంచిగా భోజనం చేస్తావా కడుపు నిండా? నీకు ఏ కూర అంటే ఇష్టం?
ఏదంటే అదే ఇష్టం కొడుకు.
ఏది ఇష్టం చెప్పు.
కోడి మాంసం వేసి తింటాను కొడుక.
కోడి మాంసమే తింటావా? కోడి ఇంట్లో కోళ్ళు ఉన్నాయా?
లేవు బాబు, కొనుక్కుంటాను.
కొనుక్కుంటావా? నీకు పళ్ళు లేవు కదా?
పుప్పళ్ళు బాధపడేసినాయమ్మా. ఈ రెండు కళ్ళు ఆపరేషన్ చేయించేసుకున్నాను కొడుక.
ఆహా, బాగానే కనిపిస్తున్నాయా?
బాగానే కనిపిస్తాయి తల్లి.
సరే అయితే.
కళ్ళద్దాలు కట్టించింది బాబు పాప. మొన్ననే మందు పెట్టేసాను, ఊడిపోయింది.
సరే అయితే రాత్రికి మంచిగా కడుపు నిండా నీకు నచ్చిన కూర తెచ్చుకొని వంట చేసుకొని భోజనం చేయి, సరేనా?
అలా బాబు, సరే బాబు తల్లి.
మా అమ్మ పేరు చిన్నగంగమ్మ. ఇద్దరు పిల్లలు, ఇద్దరు సంతానం ఉన్నా కూడా ఆమెకి మరి దేవుడు ఎందుకు అన్యాయమే చేశారండి. ఒక కొడుకు మైండ్ సెట్ సరిగ్గా లేక ఎప్పుడో చిన్నతనంలోనే ఊరు వదిలి ఇల్లు వదిలి వెళ్ళిపోయారనమాట. తర్వాత ఒక కూతురుంటే పెంచింది, పెద్ద చేసింది. ఒక 20-22 సంవత్సరాలు కొంచెం వయసులో ఉండేటప్పుడే వీళ్ళు ట్రైబల్ ఏరియాలో నివసిస్తారు. అందువల్ల ఏంటంటే వీళ్ళు తోటల్లోకి, మామిడి తోటలు, జీడి తోటలు, జీడి పిక్కలు ఏరడానికి ఆ పనికి వెళ్ళిపోతూ ఉంటారు. సో ఆ సమయంలో జీడి తోట ఓనర్ అయిన ఒక పెద్ద మనిషి ఆ చిన్న పిల్లని కూడా లేకున్నా పెళ్లి చేసే కూతురు వయసు అనమాట, అంత వయసు అని కూడా ఆలోచన లేకున్నా ఇక తనని వివాహం కూడా చేసుకోకున్నా తనని అలా ఉంచేసి ఆ అమ్మాయి ద్వారా ఇంకో పాపనైతే కన్నారు. కానీ ఒక రూపాయి ఆస్తి కానీ రూపాయి డబ్బులు కానీ ఇవ్వకుండానే పాప 3 ఏళ్ళు అయిన తర్వాత అతను చనిపోవడం జరిగింది. అయితే ఇంకా పెళ్ళి అయినా అవ్వకపోయినా ఇంకా భర్తతో సమానం, ఎందుకంటే పిల్లలు కూడా కన్నది కాబట్టి ఆ కూతురు. ఇక ఆయన పెట్టకపోగా మరి ఇల్లు నడవాలంటే ఆ కూతురు కష్టపడాలి. తన కూతురికి అలాగే తన కన్న తల్లిని కూడా పోషించుకుందామని చెప్పేసి ఏదో సిటీకి వెళ్ళి అక్కడ వాచ్మెన్గా పనిచేస్తూ ఉంటే అక్కడ కూడా తన టైం బాగాలేక మేడ మీద కరెంట్ షాక్ కొడితే అక్కడికక్కడికి స్పాట్లో డెడ్ అయిపోయి ఆ అమ్మాయి కూడా చనిపోయింది. సో ఇంత దారుణమైన పరిస్థితి భగవంతుడు ఏ జీవికి కూడా ఇవ్వకూడదండి. మరి ఎందుకు అలా ఇస్తారు అనేది ఇంకా వారి వారి కర్మ ఫలితాల వల్ల కొన్ని మనం తప్పించలేము. సో ఇది బామ్మగారి పరిస్థితి అయితే. సో అందుకని మామని మనం ఎన్నుకొని మనకి చేతనైన రేషను, బియ్యం, బట్టలు మనకు కుదిరినంత అయితే మనం సహాయం చేస్తాము. ఇక ఫర్దర్గా కూడా మా అమ్మగారికి నేను ఎవ్రీ మంత్ ఏదైనా చూసే ఆలోచనలోనే ఉండాలి. ఎందుకంటే ఇప్పటికి కూడా వీళ్ళకి పెన్షన్ రావటం లేదు. మా అమ్మగారికి సుమారుగా 60 ఏళ్ళు దాటే ఉంటాయి. మరి గవర్నమెంట్ ఎందుకు పెన్షన్ కూడా క్యాన్సిల్ చేసిందంటే రీజన్ ఏమో తెలియదు. ఇదివరకు వచ్చేది మళ్ళీ ఏదో కారణాల వల్ల క్యాన్సిల్ అయింది, మళ్ళీ ఎప్పుడు వస్తుంది అనేది తెలియదు. ఏ రోజు అయితే ఈమె కష్టపడుతుందో ఆ రోజు ఈమె కడుపుకి ఆకలి అనేది నింపుకోగలుగుతుంది. అది అంత దీనమైన పరిస్థితుల్లో బామ్మగారు ఉన్నారు. సో అందుకని నేను ఈ ఫ్యామిలీని ఎంచుకున్నాను. ఎవ్రీ మంత్ ఏదైనా ఫంక్షన్ ఇవ్వడానికి నేనైనా ట్రై చేస్తాను. బామ్మగారు ఉన్నంత వరకు సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలి. ఎందుకంటే ఈమెను నమ్ముకొని ఇంకో మనవరాలు కూడా ఉంది కాబట్టి ఈవిడ ఆరోగ్యంగా ఉంటే మనవరాలు మరీ బొత్తిగా అనాథ అయిపోకూడదు. బామ్మ ఉంది నన్ను అడగటానికి, నన్ను ఎవరైనా ఏమైనా అంటే నాకు బామ్మ ఉన్నారు అన్న ఒక్క ధైర్యంతో నన్నా కూడా మనుషులు తోడుండాలి కాబట్టి. సో అది ఈమె ఆరోగ్యంగా ఉండాలని మనం అందరం కోరుకుందాం. ఓకే అమ్మా, వెళ్ళొస్తాను.
బాబు క్షేమంగా తల్లి.
సో ఇది డౌనూర్ అండి, నర్సీపట్నానికి చాలా దగ్గరలో ఉంటుంది. లంబసింగికి వెళ్ళే ఆన్ the వేలో ఒక డౌనూర్ అని ఒక విలేజ్ ఉంది. ఆ విలేజ్లోనే బామ్మగారు నివసిస్తున్నారు. మరి చుట్టుప్రక్కల ఎవరైనా లంబసింగికి వెళుతూ కూడా బామ్మగారిని ఒకసారి పలకరించడానికి రావచ్చు. నర్సీపట్నం నుంచి ఇక్కడికి రావాలంటే ఒక 10 కిలోమీటర్లు ఇలా ఉంటుంది. రావాలనుకుంటే దూరమైనా కూడా రావచ్చు, ఇవ్వాలనుకుంటే ఏదైనా చేయొచ్చు. సో అది బామ్మగారిని ఏవైనా దగ్గరలో ఉంటే కనుక మీరు ఎవరైనా దగ్గరలో ఉంటే తప్పకుండా ఒకసారి వచ్చి బామ్మగారిని చూసి పలకరించి మీకు చేతనైన సహాయం అయితే చేసి వెళ్ళండి. ఓకేనా అమ్మా, బాయ్.